శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి 25, 2024 గురువారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి పౌర్ణమి, రాత్రి 11:23 వరకు, నక్షత్రం పునర్వసు, ఉదయం 8:16 వరకు, వర్జ్యం సాయంత్రం 5 గంటల నుండి 6:45 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:26 నుండి 11:12 వరకు, మళ్లీ మధ్యాహ్నం 2:58 నుండి 3:44 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: లింగాష్టకాన్ని చదవండి, శివాలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరిపించండి, ఏదైనా ఒక మంత్రాన్ని, శ్లోకాన్ని 11 సార్లు జపించండి, ఓం నమశివాయ వత్తులతో అష్టములుకా తైలంతో దీపారాధన చేయండి. ఈరోజు మేషరాశి వారికి దూరపు బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పూర్వపు మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. స్వల్ప ధనలాభం పొందుతారు. ఈరోజు వృషభరాశి వారు కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఈరోజు మిథునరాశి వారికి వృత్తి వ్యాపారాలలో ఊహించని మార్పులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు తీరతాయి. ఈరోజు కర్కాటక రాశి వారికి సోదరులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తారు. సంఘసేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు సింహరాశివారు ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకోని విధంగా ధనలాభం పొందుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఈరోజు కన్యారాశివారికి ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈరోజు తులారాశివారికి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి శుభవార్తలు వింటారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి కనబరుస్తారు.
ఈరోజు వృశ్చిక రాశివారు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. వస్తులాభాలు పొందుతారు. వాహనాలు, స్థలాలు కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. బంధువులలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈరోజు ధనుర్రాశివారు ముఖ్యమైన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. సోదరుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. ధన, వస్తు లాభాలు పొందుతారు. విందు వినోదాలలో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు మకర రాశివారు మిత్రుల సహాయ సహకారాలు అందుకుంటారు. ఆరోగ్యం, వాహనాల విషయంలో జాగ్రత్త అవసరం. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. సంఘసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈరోజు కుంభరాశివారు ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తారు. కుటుంబ సమస్యల నుండి బయటపడి ఆరట చెందుతారు. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. ఈరోజు మీనరాశివారికి ఆర్థిక వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృత్తి, వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దైవదర్శనం చేసుకుంటారు.